అన్నా, ఫోన్కి రీఛార్జ్ చేయాలన్నా.
ఆ నెంబర్ చెప్పమ్మా.
Eight one eight zero eight seven.
అన్నా, ఫోన్కి రీఛార్జ్ చేయాలన్నా.
ఆ నెంబర్ చెప్పమ్మా.
Eight one eight zero eight seven.
ఏ, ఆ నెంబర్ ఎవరిది?
నీకెందుకే?
మూసుకొని చెప్పవా, ఆ నెంబర్ ఎవరిది?
ఏ, అది మా ఓడి నెంబరే.
ఏ, అది మాలవర్ నెంబరే.
మా ఓడి నెంబరే.
మాలవర్ నెంబరే.
మా ఓడి నెంబరే.
మాలవర్ నెంబరే.
ఫోన్కి రీఛార్జ్ చేయాలండి.
మా ఓడి నెంబరే.
నెంబర్ చెప్పండి madam.
Eight one eight zero eight seven.
ఈ నెంబర్ ఎవరిది మేడం?
మీకెందుకు?
అంటే ఫ్యాన్సీ నెంబర్లా ఉంది కదా మేడం, అందుకని.
మా హస్బెండ్ అండి.
పాపం మంచి ఆటగాడిలా ఉన్నాడు.
ఏమైందండి అలా వెళ్ళిపోతున్నారు?
ఒకసారి చూపించు బ్రో, ఆటగాడిని చూడాలని ఉంది.
నీ కొంప కేసరెట్టారా తల్లే.